వరంగల్ నియోజకవర్గంలోని కూరగాయల మార్కెట్ పరపతి సంఘం ఆధ్వర్యంలో క్రిస్మస్ పండుగ సందర్భంగా ప్రజలందరికీ శుభాశీస్సులు తెలిపారు. కాశీబుగ్గ చౌరస్తాలోని సిద్ధయ్య హోటల్ ఎదురుగా 1000 కుటుంబాలకు పలు రకాల కూరగాయలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొండా హరి మాట్లాడుతూ క్రిస్మస్ పండుగ జరుపుకునే అవసరం ఎంతైనా ఉందని, ఎందుకంటే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్న యేసుక్రీస్తు ప్రేమ, త్యాగం, దాతృత్వం సకల మానవాళికి సన్మార్గము చూపిందని, అలాంటి గొప్ప దేవుడైన యేసుక్రీస్తు పుట్టినరోజును జరుపుకోవడం అదృష్టమని ఆయన అన్నారు.
ఈరోజు వరంగల్ కూరగాయల మార్కెట్ పరపతి సంఘం సహాయ సహకారంతో వరంగల్ కాశీబుగ్గ చౌరస్తాలోని సిద్ధయ్య హోటల్ దగ్గర సుమారు 1000 మంది కుటుంబాలకి కూరగాయల పంపిణీ చేయడం జరిగింది. క్రిస్టమస్ శుభాకాంక్షలు నగర ప్రజలందరికీ తెలియనీకి కూరగాయల పంపిణీ చేయడం. ఇలాగే ప్రతి పండుగలకి మేము మార్కెట్ ద్వారా కూరగాయలు పంపిణీ చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి, నగర ప్రజలందరికీ హ్యాపీ క్రిస్టమస్. Thank you.